మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు నేను మార్నింగ్ 7 o'clock నుంచి నైట్ 9 o'clock వరకు షూట్ చేసిందంతా ఈ వ్లాగ్లోనైతే నేను పెట్టానండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా సండే అయినా సరే తను కంపల్సరిగా పువ్వులు అయితే తీసుకొని వస్తారండి. ఒక్కొక్కసారి మర్చిపోతారు కానీ నేను తినొచ్చేటప్పటికైతే బయట మా గన్నేరు చెట్టు ఉంటుంది కదండి, అక్కడ పువ్వులు అయితే తెంపుకుంటున్నాను. ఈలోపు తినైతే మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళి మందార పువ్వులు అయితే పట్టుకొని వచ్చారు. ఇంకా ప్రశాంతంగా పూజ అయితే నేను కంప్లీట్ చేసుకుంటున్నానండి. సండే అయినా సరే నాన్ వెజ్ తిన్నా పూజలు చేస్తారా అనేసి నన్ను చాలామంది అడుగుతున్నారు. నేను మార్నింగ్ లేవంగానే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత బయట అన్నీ శుభ్రంగా అన్నీ కడుక్కొని ఇల్లు గుమ్మాలు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అయితే నేను దీపారాధన కంప్లీట్ చేసుకుంటానండి. నాన్ వెజ్ అయితే నేను వారంలోనైతే 3 రోజులు తింటానండి. మంగళవారము, బుధవారం, అలాగే ఆదివారం తింటాను. కానీ నేను ప్రతిరోజు దీపం అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ లేవంగానే మనమైతే నాన్ వెజ్ అది ఏం తినం కదా. ఇంకా రెండో పూట కూడా దీపారాధన నేను ఈవినింగ్ స్నానం చేసుకున్న తర్వాత పెడతాను కాబట్టి నేను నాన్ వెజ్ తిన్నా సరే దీపారాధన అయితే చేస్తానండి. ఎందుకంటే నిత్య పూజ చేసుకునే వాళ్ళకి ఇంకా నాన్ వెజ్ తిన్నామా లేదా అని అయితే పట్టింపు లేకుండా కంపల్సరిగా పెట్టుకుంటే మంచిది. అది నా ఉద్దేశం అన్నమాట, అందుకని చెప్తున్నాను నేను. ఇంకా నేను ఈరోజు సింపుల్గా బొంబాయి చట్నీ చేస్తున్నానండి. నేను బొంబాయి చట్నీకి ఇంట్లోనే పొడికారం ప్రిపేర్ చేస్తాను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఫ్రై చేసుకొని ఇంకా బొంబాయి చట్నీ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిందే కదండి. మొత్తం పోపు అయితే పెట్టుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై చేసుకొని నేను ఒక పెద్ద టమాటీ అయితే మిక్సీ చేసుకున్నానండి. ఇంకా టమాటీ అయితే మిక్సీ చేసుకుంది వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది, టమాటా ఫ్లేవరు. ఇంకా ముక్కలు వేసినా మగ్గవు కదండి, అందుకని ఇప్పుడైతే శనగపిండిలోనైతే ఉప్పు వేసి కలుపుకున్నాను. అలాగే మిక్సీ చేసుకుంది టమాటీది ఉంది కదండి, ఇంకా అది వేస్ట్ అయిపోద్ది అని చెప్పి అది కూడా వేసాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఒక బాక్స్లో పెట్టి అయితే స్టోర్ చేస్తాను. ఫ్రై కర్రీస్ కూడా బాగుంటుంది. నిన్న రుబ్బుకున్నాను కదండి ఇడ్లీ రుబ్బు, చాలా బాగా పొంగిందండి. ఇప్పుడు ఫైనల్గా బొంబాయి చట్నీకి అయితే నేను పొడి కారం అయితే వేసాను. ఇంక ఇది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఇంకా ఒక వాయి పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంకా ఒక 2 డేస్ 3 డేస్ కన్నా ఎక్కువ తినరు. ఇంకా అందుకని ఒక వాయి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చాలా పోతే నేను ఇంకా అట్టైనా ఏదైనా వేసేస్తాను, కానీ ఇంక రెండో వాయి అయితే ఒక్కొక్కసారి ఇడ్లీ నేను పెట్టనండి.
ఇంకా చాలకపోతే ముందే అన్నీ హాట్ బాక్స్లోకి అయితే తీసేసాను. ఇంకా తినకైతే ముందు వడ్డించేస్తున్నానండి. మా ఆయన గారికి చట్నీలో పొడికారం వేసినా సరే మళ్ళీ ఇడ్లీ తినేటప్పుడు మనం వడ్డిస్తాం కదా, వడ్డించేటప్పుడు మళ్ళీ పొడికారం వేసుకొని తింటారండి. వీళ్ళకి ఇంట్లో బాగా అలవాటు అనమాట బొంబాయి చట్నీలోని పొడికారం వేసుకొని తినడం. ఇంకా తినకైతే వడ్డించాను. వడ్డించిన తర్వాత ఇంట్లోనైతే కొంచెం బియ్యం పిండి అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజు అయితే కొంచెం బియ్యం అయితే కడిగి మేడ మీద అయితే ఆరబెట్టుకోవాలి. ఇంకా మిగిలిన రుబ్బునైతే నేను ఇలాగా ప్లాస్టిక్ జార్లోకి అయితే పెట్టి స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు తినైతే కొంచెం టీ అయితే పెట్టమని అన్నారనమాట. ఇంకా తినైతే టిఫిన్ తిన్న తర్వాత ఇంకా కాసేపు ఆగిన తర్వాతే టీ తాగుతారండి. ఇంకా అందుకని నేనైతే ముందు రైస్ అయితే కడిగేసి కొంచెం ఒక 4-5 సార్లు అయితే కడిగి బాగాని ఎండలోని ఎండబెట్టుకున్నాం అనుకోండి, ఇది పిండి ఆడించుకుంటే నేను వరిపిండితో ముగ్గులు వేసుకోవడానికి, గుమ్మాలకి వాటికి బొట్లు పెట్టుకోవడానికి ఈ పిండి అయితే నేను యూజ్ చేస్తాను. ఎప్పుడైనా అయిపోతే బయట నుండి అయితే కంపల్సరీగా కొని తెస్తానండి. కాకపోతే ఎక్కువ అయితే ఒకేసారి చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా రేషన్ది రైస్ అయితే మాకు రాదండి, ఇంకా మాకైతే రైస్ అది ఇవ్వరనమాట. కాకపోతే మా వీధిలోని ఎవరో ఒకరు నాకు తెచ్చి ప్రతీ నెల ఇస్తారండి. ఇంకా కడిగి మేడ మీద అయితే ఆరబెట్టుకున్నాను. తినకైతే ఇంకా కిందకు వచ్చిన తర్వాత టీ అయితే పెట్టేసి ఇచ్చేస్తున్నాను అనమాట. మార్నింగు కొంచెం తను లెగిసి, నేను లెగిసేటప్పటికి ఒకసారి వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ టీ తాగట్లేదు ఇంకా, అందుకని టిఫిన్ తినేసిన తర్వాత టీ అయితే తాగుతున్నారండి. ఈ లోపు అయితే నేను మా వీధిలోని చీరల అతని దగ్గర చీరలు తీసుకుంటానని చెప్పాను కదండి మీకు చాలాసార్లు. ఇంకా నూకాలమ్మకైతే మనం ఈ కొత్త అమావాస్యకి చీర పెడతాం కదా, నేను ఎప్పుడు కాటన్ చీర పెడతాను. ఇతను రాకపోతే నేను షాప్కి అయితే వెళ్తే తెస్తాను. ఇంకా ఇతనైతే వచ్చారు కదా, ఇంకా మధ్యాహ్నంకి ఇంకా ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకా చాలా టైం అయితే ఉందని చెప్పి నేను చీరలు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి నేను పట్టుకున్న చీరను అయితే నేను సెలెక్ట్ చేశాను. ముందైతే ఆరెంజ్ కలర్ శారీ చూశాను, కాకపోతే మా ఆయన గారు అయితే వచ్చారనమాట. వచ్చి వద్దు ఇదైతే బాగుంది అనేసి అన్నారు. తీసుకో అని చెప్తున్నారండి. అదిగోటి వెళ్ళిపోతున్నారు కదా, వెళ్ళిపోతూ చెప్తున్నారు ఈ చీర బాగుంది తీసుకో అనేసి అన్నారండి. నేను ఇంకా అదైతే తీసుకున్నాను. ఇంకా మా పక్కన రత్నమ్మ ఆంటీ ఉంటారు, ఆవిడైతే ఒక 3 చీరలు తీసుకుంటున్నారు. మరి అమ్మవార్లకి, ముగ్గురు అమ్మవార్లకి ఎవరికో పెడతారో ఏమో కానీ ఇంకా ఆంటీకి అయితే చీరలు ఎంచానండి నేను. ఆంటీ కూడా 3 చీరలు అయితే తీసుకున్నారు. ఇంక ఇంట్లోకి వచ్చానండి నేను, ఎందుకంటే కొంచెం పని అయితే ఎక్కువ ఉంది. ఇంకెంతసేపు ఉన్నా సరే చీరల దగ్గర అలా కూర్చోవాలనిపిస్తుంది. ఈరోజు కైమా కర్రీ చేస్తున్నాను పిల్లలకి, ఇంకా మా ఆయన గారికి నాటుకోడి కర్రీ వండుతున్నానండి. ముందైతే రసము స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందనమాట. ఇంకా అల్లం అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
తినైతే కొన్ని సామాన్లు అయితే తెమ్మనమని చెప్పాను, తీసుకొని వచ్చారు ఈలోపు. ఇంకా మా ఇంట్లో పని చేస్తుంది కదండి, ఇంకా బంగారం అయితే వచ్చేసింది అనమాట. ఆవిడైతే పని చేసుకుంటుంది, ఈలోపు గిన్నెలు అవిని తోముతుంది. నేను ఈ లోపు కూరకైతే అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉల్లిపాయలు, అలాగే కూరకి నేను ఉల్లిపాయ టమాటీ పేస్ట్ కూడా వేరేగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంక ఇందులో కలిపేస్తుంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓన్లీ ఓడదాం అంటే అవ్వట్లేదండి. అందుకని ఈ లోపు రసం అయితే మరిగిపోయిందండి. ఇంకా ముందు రసం తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఈ పని అయిపోయింది అనుకోండి, ఒక పక్క అయితే రైస్ కూడా నేను కుక్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా రైస్ కూడా వార్చేసుకున్నాను. ఇప్పుడు రెండు కూరలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా రెండు కూరలకి అన్నీ నేను రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ టమాటీ పేస్ట్ కామన్గా అన్నిటికి వేస్తాను. కానీ మసాలా మాత్రం చికెన్ మసాలా అయితే చికెన్ మసాలా వేస్తాను. ఇది మటన్ కాబట్టి మటన్ మసాలా వేస్తానండి. ఇంకెంతకన్నా నేను స్పెషల్గా మసాలాలు అయితే ఏమి రుబ్బను నేను. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత కైమా వేసాను. అందులో సాల్ట్ అది వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉల్లిపాయ టమాటీ పేస్ట్ కూడా వేసానండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఫైనల్గా కారం అయితే వేసుకొని ఇందులోని వాటర్ అయితే సరిపడా ములిగే వరకు వాటర్ వేసానండి. వేసి ఇందులోనే మటన్ మసాలా అయితే వేసానండి నేను. వేసి బాగా కలుపుకొని, కైమా కాబట్టి ఒక 5 విజిల్లు అయితే ఉడికిపోద్దండి. ఇంకా ఇంకో కుక్కర్లోనైతే నేను నాటుకోడి ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే కైమా ఇంకా నాటుకోడి కర్రీలు రెండు కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే బేగా అయిపోతాయండి, అందుకని అనమాట. ఇప్పుడు ఈ నాటుకోడికి కూడా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇది అయితే వేసానండి. లోపు ఇది కుక్కర్ విజిల్ తీసాను, కొంచెం వాటర్ అయితే ఉంది మగ్గబెట్టుకుంటున్నాను. ఈ నాటుకోడిలోని ఉప్పు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ టమాటీ పేస్ట్ కూడా నేను యాడ్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే కలుపుకుంటారని చెప్పి ఇది కొంచెం గ్రేవీ లాగే ఉంచానండి. ఇంకా ఇలాగా కీమా కర్రీ చేశానంటే రసం అయితే అస్సలు వాడరండి, ఓన్లీ కైమా కలుపుకొని తింటారు, పిల్లలకి ఇష్టం బాగాని. ఇంకా నాటుకోళ్ళనైతే ఫైనల్గా కారం అయితే వేసి ఈ ముక్కలు ములిగే వరకు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇందులోనైతే నేను చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఈ నాటుకోడి మాత్రం ఒక 10 విజిల్లైనా వేయించాలి కంపల్సరీగాని. ఇంకా విజిల్స్ అయితే వేయించేసుకుంటున్నానండి. ఇది ఇంకా 10 విజిల్లు అయితే అయిపోయిందనమాట. ఇంకా తీసేసి అన్నీ వేరే వాటిల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా ఈవిడైతే ఇంకా గిన్నెలు తోమేస్తుంది కదండి, అందుకని అనమాట. ఈలోపు మా చిన్న పాప అయితే కొంచెం అన్నం పెట్టిమంటుందండి. ఇదిగోండి, అసలు ఇంకా రసం కానీ ఏమీ వేసుకోరు, కైమా అయితే వేసి అన్నం అది పెట్టేసి ఇచ్చేసాను. ఈలోపు నేను ఆరబెట్టి అయితే ఒక 2 గంటలు అయిందండి. కొంచెం చల్లబడిపోయింది అనుకోండి, పావురాలు ఉడతలు వచ్చేస్తాయండి. ఇంకా అందుకని చెప్పి ఇంకా బాగా బియ్యం అయితే ఆరిపోయాయని చెప్పి ఇందులోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే రేపు ఇంకా సోళ్ళు ఇంకా మా ఆయన గారు ఉలవకట్టు తింటారండి, ఉలవలు ఇవన్నీ ఆడించాలి. అవైతే వేపుకుని ప్రాసెసే కానీ ఇంకా ఇవనుకోండి కడిగి ఎండబెట్టుకోవాలి కదా, అందుకే ఈరోజు కడిగి ఎండబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే తినకి టీ పెట్టి ఇచ్చానండి. ఇంక బయటికి వెళ్తామని చెప్పాం కదా, తినైతే నన్ను తగరపల్స్లోని మార్కెట్కి తీసుకెళ్లారండి. అక్కడైతే ఉలవలు, సోళ్ళు, గంటలు అన్నీ ఉంటాయంట. మనం సోళ్ళు ఉంటాయి కదండి, అవి ఓన్లీ సోళ్ళు కాకుండా కొంచెం గంటలు కూడా వేసుకొని ఆడించుకుంటే ఒంటికైతే చలవ చేస్తుంది, బలం అనేసి అంటారనమాట. పాతకాలంలో గంటన్నాలు తినేవారు కదండి, అందుకని నేనైతే ఒక కేజీ సోల్లోనైతే పావు కేజీ గంటలు అయితే వేస్తానండి. వేసి ఇవి అవి కలిపి అయితే నేను ఆడించుకుంటాను. తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత జల్లించుకొని అదైతే అంబలు చేస్తానండి నేను. ఇంకా మార్కెట్కి అయితే వచ్చామండి. స్టార్టింగ్లోనైతే ఫస్ట్ మొత్తం ఒక రో అంతా గాజులే ఉన్నాయి. మీకైతే షూట్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇంకా ఆడవాళ్ళకి ఇలా గాజులు కనబడితే చాలా సరదా కదండి, నాకైతే చాలా సరదా. ఇంకా ఫైనల్గా ఇక్కడ కొనడానికి వచ్చాను అనమాట. ఇదిగోండి, ఇవైతే సోల్లో వేసి ఆడిస్తారండి. కేజీ సోళ్ళకి పావు కేజీ గంటలైతే వేసుకొని ఆడించుకొని ఆ అంబలైతే తాగితే చాలా వంటికైతే మంచిదన్నమాట. నెక్స్ట్ ఉలవలు కూడా తీసుకున్నాము. ఇంకా వచ్చే తావులోనైతే రొయ్యలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి, పిల్లలు ఇష్టంగా తింటారని ఇంకా పిల్లలకి రొయ్యలు తీసుకున్నాను. అలాగే ఇంకా బయటికి మార్కెట్ నుండి బయటికి అయితే వచ్చిన తర్వాత మేమైతే ఇంకా కాయగూరలు కానీ వెళ్ళలేదు కానండి, అక్కడ చాలా కాయగూరలు అయితే ఉన్నాయి ప్యాకెట్స్తోని. ఇంకా కాయగూరలు కూడా తీసుకొని వచ్చాను, ఇంట్లోకి కొన్ని అయినా ఉంటాయి, కొంచెం పనికొస్తాయి కదా అని. నేను ఎందుకంటే ఒకేసారి తిను అప్పుడు తెచ్చేసేవారండి, ఇంకా వేస్ట్ అయిపోతున్నాయి అని వద్దన్నాను. అలాగే బ్రెడ్డు, రస్కులు, ఇంకా గట్టి పకోడీ ఉంటుంది కదండి, అవన్నీ పట్టుకొని వచ్చామన్నమాట. అవన్నీ తీసి సర్దుతున్నాను. ఇంటికి వచ్చేటప్పటికైతే 8 అయిపోయిందండి. ఈవినింగ్ 6కి వెళ్ళాం కానీ 8 అయిపోయింది అనమాట. ఇంకా ఎండాడ నుండి తగరపువలస అంటే బాగా లేట్ అయిపోద్ది కదండి. ఇదిగోండి తెచ్చినవన్నీ తీస్తున్నాను. ఇవైతే మొత్తం అన్నీ రేపు క్లీన్ చేసుకొని ఉలవలు అయితే ఫ్రై అది చెయ్యాలండి కంపల్సరీగాని. ఇంకా అవన్నీ పక్కన పెట్టుకొని రైస్ అయితే పెట్టానండి. ఇంకా ఎందుకంటే మధ్యాహ్నంవి కూరలు రసము అన్నీ ఉన్నాయండి, రైస్ పెట్టుకుంటే అయిపోద్ది. అందుకనేసి ఇంకా రొయ్యలు అయితే క్లీన్ చేసుకునే ప్రాసెస్ అయితే చాలా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే వీటికి పైన కొంచెం కట్ చేస్తే నరం లాంటిది ఉంటుందండి బ్లాక్గాని, అది తీయాలి. తీయకుండా వండుకుంటే మాత్రం తినేటప్పుడు ఇసుకలాగా వస్తుందండి, అదంతా ఇసుకలా ఉంటుంది. అందుకని ఇదంతా క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకా తీసి వండుకునేటప్పుడు ఈజీ అవుతుంది అనమాట. అందుకని చెప్తున్నాను. ఇంక ఇప్పుడైతే ఒక 9 అయిపోతుందండి ఇదంతా చేసుకునేటప్పటికి. రైస్ అయితే అయిపోయింది, వార్చేసుకున్నాను. ఇంకా రేపైతే ఉలవలు క్లీన్ చేసుకొని ఉలవ పిండి ఆడించుకోవడం, అలాగే నేను అంబలికి సోడిపిండి ఎలా ఆడించుకుంటాను మొత్తం అన్ని vlog అయితే పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.